హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మురుడేశ్వరంలో స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇలా బీచ్కి అయితే వచ్చామండి. బోటింగ్కి వెళ్దామని చెప్పి ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు బీచ్కి వెళ్తామా ఎప్పుడెప్పుడు బీచ్కి వెళ్తామా అని.
నేనైతే ఆతృతగా
నాకు నీళ్ళల్లో ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం.
నమస్కారం పెట్టండి. Hi friends, how are you? ఒకటన్నా పంపించు నా అడగక్కర్లేదు నావా ఎక్కడని.
జోక్ బాగుందండి. ఆ పాట పాడేసరికి మా వాళ్ళంతా నవ్వుతున్నారు, ఎక్కడున్నారు నీ బావా అని. ఊరికే నవ్విస్తాం అందరినీ, మనతో పాటు ఉన్న వాళ్ళందరూ నవ్వాలి, హ్యాపీగా ఉండాలి జర్నీ చెప్పండి.
అంతేగాని ముసాండ్లు మగాలేసుకుని ఉంటే ఏం బాగుంటుంది
అందుకోసం అలా కాసేపు అయితే ఎంటర్టైన్మెంట్ చేశాను. ఒక్కో మనిషికి రెండు వందల రూపాయలండి బోటింగ్కి వెళ్ళడానికి. అందుకు టికెట్లు అయితే తీసుకున్నాము. రెండు వందలు మూడు వందలు అలా అయితే ఉన్నాయి. మేము రెండు వందలే చాలు, అలా సముద్రాన్ని చూసి వచ్చేస్తామనేసి తీసుకొనేసి అయితే బయలుదేరాము. బోట్ అయితే ఎక్కేసామన్నమాట. కాకపోతే మామూలుగా ఇంట్లో కూర్చొని వెళ్ళినట్టే ఉంది, అంత ఫీల్ అయితే రాలేదు. అంటే ఇంక మూడు వందల రూపాయల టికెట్ తీసుకుంటే ఇంకాస్త బాగుండిన్ను అనుకుంటా. కాకపోతే ఇది సేఫ్టీ, పిల్లలంతా ఉన్నారు కదా, ఇది సేఫ్టీ అనేసి అయితే ఇందులో ఎక్కాము.
మాట్లాడండి గాయస్, మాట్లాడండి గాయస్.
మేమైతే మేమైతే షిప్ లో రైడ్కి వెళ్తున్నాం, రైడ్కి వెళ్తున్నాం.
మేమైతే బోట్లో ఉన్నాం, రైడ్కి వెళ్తున్నాం, గుడికి వచ్చాం.
సైడ్ సైడ్ బీచ్ ఉంది.
గుడి పక్క పక్కలో బీచ్ ఉంది.
మేము బీచ్ లో అయితే బాగా ఎంజాయ్ చేస్తాం.
బీచ్ లో ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాం.
మీరు చూడండి, మీరు చూస్తూ బాగా ఎంజాయ్ చేయండి.
వీళ్ళంతా కూడా తీసుకుందాం.
మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేయండి ప్లేస్.
చూడండి, మాతో పాటు మా ఫ్యామిలీ, ఇంకా కొంతమంది షిప్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఉన్నారు.
అట్లే లైక్ చేయండి,
లైక్ షేర్
లైక్ చేసి షేర్ చేసి
లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి.
అదిరే అదిరే
ఆ బిడ్డ
సముద్రాన్ని చూసుకురావచ్చు రెండు వందలు ఖర్చు పెట్టి దీంట్లో. ఇట్లా కాదు, నీళ్ళు వచ్చి మన మీద పడల్లా, అదే బాగుండేది కదా.
వైట్ దానికి పిన్నే, వైట్ దానికి పో,
ఇది ఇంట్లో కూర్చొని పోతా ఉండం అంతే.
వైట్ దానికి పో.
ఏమన్నా కుయ్యండి ఓని. వచ్చాను మెరుపులో
వచ్చాను మెరుపులో నిన్ను వెతికాను, ఎవరితో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను ఓ ప్రియా.
ఓ ప్రియా, నిన్ను చూడని కనులేలని కలవరించే
కనులేలని కలవరించే హృదయం, నిన్ను వీడని నీడలా సాగింది బంధం, పాటేనే విన్నది రాకున్నది.
మాటే రాకున్నది, ఎండ మావన్నది, సెల ఏరైనది, ఓ ప్రియా.
అబ్బి అబ్బి వాళ్ళ
నాన్న పక్కకి రా నాన్న. అన్న మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, మా ఛానల్లో వస్తారు మీరు. ఓకే ఓకే, అప్పుడే పెట్టిన మూమెంట్ వేయండి, బాగుంది. అప్పుడే చేసిన మూమెంట్, అప్పుడే ఒక మూమెంట్ వేసారు కదా అది. ఓకే,
భలే భలే, శాబా శాబా
ఏ భలే భలే, ఏ క్లాప్స్ కొట్టండి అన్నకి, అన్నకి. ఓ ఏ భలే భలే, ఏ భలే భలే, షాబా షాబా, భలే భలే.
శాబా శాబా.
అయ్యో వచ్చేస్తుంది ఇంత బిన్నే
పోనీ మళ్ళీ ఒక రౌండ్ పో.
అక్కడ. ఏ బిట్టు, ఓ పద పద. ఏ నాన్న ఇటండి రా బాబు. హాయ్ హాయ్, బాగుందా ట్రిప్పు? వాళ్ళు మలయాళం అంట, వాళ్ళు తెలుగు రాదంట. గాయస్ రండి, ఎట్లుంది ఎక్స్పీరియన్స్? సూపర్ బాగుందా? ఎట్లుంది ట్రిప్? ట్రిప్ ఎట్లా ఉంది? ట్రిప్ టిప్పు ఎలా ఎలా ఉంది సార్ చెప్పండి, ఎలా ఉంది? బాగా ఎంజాయ్ చేస్తారా? ఓకే మీరు రండమ్మా. ఎట్లుంది ట్రిప్? సూపరా?
అప్పుడే ఇచ్చేసరా? బాగుందా ట్రిప్? ట్రిప్ బాగుందా? MANASA VLOGS vlogs. ఎలా ఉంది ట్రిప్? ట్రిప్ ఎలా ఉంది? బోటింగ్ ఎలా ఉంది? సూపర్ ఇருக்கு. Okay, Malayalam. Okay, thank you.
YouTube ఛానల్కి నేమ్ యూట్యూబ్ ఛానల్కి నేమ్ Manasa lodge.
MANASA VLOGS. Vlogs కాదు, మలయాళం. కేరళ, కేరళ కొట్టియం.
ఇది ఒకటే అనుకుంటున్నా, అందుకే నేను రా రా పోదామంటాను.
మీరు నీళ్ళు దిక్కుండా ఇంకేమేం చేసేస్తారు మీరు?
నేను దిగలేదని బట్టలు తెచ్చింది కదమ్మా, బట్టలు అయిపోయినాయి.
అంతే. ఒక చోట మార్గ మధ్యంలో నిలిపి భోజనం అయితే తింటా ఉంటాము. పొద్దున్న ఆడే రూమ్లో మేము ఫుడ్ అయితే ఉడకపెట్టుకుని వచ్చేసి ఇక్కడైతే తింటా ఉండాం అనమాట. నేను సముద్రంలో తడిసి మునిగి ఇట్లా తడిసిపోయిన దానికి నీళ్ళు పోసుకొని వచ్చినాను.
రాయం కూడా తెలుసు. కూడా పదహైదు దినాలు సవాసం చేసిందా?
సీనియర్ ఒట్టారు నూనె ముట్టిదేసి వంకాయలు, టమాటకాయ, ఇంకా ఏమేమి చిక్కుడు అన్ని కాయలు వేసి కారం ముల్లంగడ్డ ఒకటి తర్వాత వేసి, అంటే బాగా టేస్ట్ బాగుండాల, అన్ని టేస్ట్.
మేమైతే గోకర్ణకు వచ్చేసామండి.
అదే ఏడొస్తున్నారు. హాయ్ పద ముందరికి. హాయ్ హాయ్. అయ్యో వాళ్ళు పత్తలేదు. హాయ్, గోకర్ణకు వచ్చామండి.
గోకర్ణకు వచ్చామండి.
బాయిలోనే బల్లి బలికే బండకారం. రాండ రాండ లల్లి లల్లి మళ్ళీ మాట్లాడలేరే రావిడ.